పార్టీ ఉన్నది ఇక్కడ bjp. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు పదిహేను ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ అంబర్పేట నుంచి kishanreddy గారు. గత ఐదు సంవత్సరాలు కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నారు. మీ దయతో సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి గెలిచిండు. నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఉండే మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని, అదేవిధంగా మీడియా ద్వారా kishanreddy గారిని కూడా అడుగుతా ఉన్నా, ఐదేళ్ళు అయింది మీరు కేంద్ర మంత్రి అయ్యి, కేంద్రంలో ఒకే ఒక్క మంత్రి telangana నుంచి కేబినెట్ మంత్రి kishanreddy గారు. kishanreddy గారు ఈ ఐదేళ్లలో కరోనా వచ్చింది, ఈ ఐదేళ్లలో Hyderabad లో వరద వచ్చింది మూసీకి, ఈ ఐదేళ్లలో ఒక్క పైసా పని చేసిన మా telangana కు దయచేసి చేసి ఉంటే చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరోనా వస్తే మా kishanreddy అనే ఏమైనా తెస్తాడేమో ఢిల్లీకి వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వస్తాడు, కుర్కురే పొట్లాలు వస్తాడు. నిన్నగాక మొన్న చూసిన kishanreddy అన్న ఆయన చేసిన అతి గొప్ప పని ఏంటంటే ఇప్పటివరకు కేంద్ర మంత్రిగా kcr గారు పోయి కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్టును, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును జాతికి అంకితం చేస్తే మా kishanreddy అన్న కూడా అనుకున్నాడట, మరి kcr గారు లిఫ్ట్ను ప్రారంభించిండు, నేను కూడా లిఫ్ట్ ప్రారంభిస్తా అని చెప్పి సీతాఫల్ మండి రైల్వే స్టేషన్ పోయి రెండు లిఫ్టులు చాలు చేసి జాతికి అంకితం చేసి వచ్చిండు మన గొప్ప కేంద్ర మంత్రి kishanreddy అన్న. నిన్నగాక మొన్న గుడి మల్కాపూర్ వేయండు, అక్కడ నాంపల్లి కాన్స్టిట్యున్సీలో రెండు సింటెక్స్ ట్యాంకులు కట్ చేసి వచ్చిండు. ఇది kishanreddy గొప్పతనం. ఈ ఐదేళ్లలో కేంద్ర మంత్రిగా కుర్కురే ప్యాకెట్లు పంచుడు, ప్యాసింజర్ లిఫ్టులు జాతికి అంకితం చేసుడు, అదేవిధంగా సింటెక్స్ ట్యాంకులు ప్రారంభించుడు తప్ప kishanreddy గారు చేసిందేమీ లేదు. ఇలా ఒక్క మాటలో చెప్పాలంటే bjp ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి తేడా ఏంది అంటే గత పదేళ్లలో గత పదేళ్లలో Hyderabad లో మనం ముప్పై ఆరు ఫ్లైఓవర్లు పూర్తి చేసినాం. కేవలం రెండు ఫ్లైఓవర్లు మాత్రమే bjp ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, అది కూడా ఇది జాతీయ రహదారి అని లొల్లి పెడితే వాళ్ళకి ఇచ్చినాం. ఒకటి అంబర్పేట ఫ్లైఓవర్, రెండోది ఉప్పల్ ఫ్లైఓవర్. ఈ రెండు కూడా పట్టుబట్టి గుంజుకున్నారు వాళ్ళు. మేము కడతామంటే కూడా వినకుండా తీసుకున్నాం. తీసుకున్న పాపానికి ఈ రెండు ఫ్లైఓవర్లు కూడా ఇవాళ ఉప్పల్ ప్రజల సాక్షిగా, అంబర్పేట ప్రజల సాక్షిగా నత్తనడక నడుస్తా ఉన్నాయి. ఇగో ఇది bjp కి టీఆర్ఎస్ కు తేడా ఏంది అంటే, ఇగో అంబర్పేట ఉప్పల్ ఫ్లైఓవర్లు ఎట్లయితే నత్తనడక నడుస్తున్నాయో, మిగతా ప్రాజెక్టులు మిగతా ఫ్లైఓవర్లు ఎట్లయితే వాయు వేగంతో కాలంతో పోటీ పడుతూ పూర్తి చేసినామో దాన్ని బట్టే చెప్పవచ్చు kishanreddy గారి సత్తా, కాలేరు వెంకటేష్ గారి సత్తా అనే మాట కూడా నేను మీకు సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్కసారి దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఒక ప్రాంతానికి, ఒక నియోజకవర్గానికి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తే ఐదేళ్లలో ఏం చెప్పి చేసిండో చెప్పాల్సిన అవసరం లేదా? అవేమి చూడొద్దట. నా ముఖం చూడకుండి, మోడీ గారి ముఖం చూడండి, అయోధ్యలో రామ మందిరం కట్టినాం కాబట్టి మా ఓట్లు వేయండి అన్నారు kishanreddy గారు అంటా ఉన్నారు. నేను అడుగుతున్నా కిషన్ అన్న, మరి మేము కూడా కట్టినామే, పక్కనే యాదాద్రి, ఎక్కువ దూరం లేదు ఇడికెళ్ళి, పక్కనే గంట దూరంలోనే అద్భుతమైన యాదాద్రి ఆలయం కట్టినాం. కానీ మీలాగా రాజకీయం చేయలేదు, దేవుళ్లను రాజకీయం కోసం వాడుకునే దుష్ట ఆలోచన ఎన్నడూ కూడా చేయలేదు. మనిషిని మనిషిగా చూసినాం, మతం కోణంలో చూడలేదు. హిందూ అయినా, ముస్లిం అయినా, సిక్ అయినా, క్రిస్టియన్ అయినా, ఎవరైనా మావాడనుకొని పనిచేసినాం. ఎన్నడూ మతాన్ని అడ్డం పెట్టుకొని మాత్రం రాజకీయం చేయలేదు, చెయ్యబోము కూడా. ఇవాళ నువ్వు చేసిందేమీ లేక, చేసిందేమీ చెప్పుకునేందుకు లేదు కాబట్టి, పార్లమెంట్ సభ్యుడిగా విఫలమైనవు కాబట్టి, కేంద్ర మంత్రిగా ఫెయిల్ అయినావు కాబట్టి ఇవాళ మోడీ గారి ముఖం చూడండి, నా ముఖం చూడకండి అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అందరికీ తెలుసు మీ మోడీ ఏం చేసిండో కూడా తెలుసు. మీ మోడీ గత పదిహేళ్లలో ప్రధానమంత్రిగా telangana కు ఏమి ఇయ్యలేదనే మాట కూడా మీకు తెలుసు, మాకు తెలుసు. ఒక హాస్పిటల్ ఇయ్యలే, ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, ఒక కొత్త ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇయ్యలే, Hyderabad వరదలు వస్తే నయా పైసా సాయం చేయలే. మరి ఏం ముఖం పెట్టుకుని అడుగుతారు మీరు ఓటు అనే మాట kishanreddy గారు నేను అడుగుతా ఉన్నా. ఇంకా ఎన్ని రోజులు మతం పేరు మీద, ఇంకా ఎన్ని రోజులు దేవుళ్ళ వెనకాల దాక్కుని రాజకీయం చేస్తారనే మాట కూడా నేను వారిని అడుగుతా ఉన్నా. ఐదేళ్లు కేంద్ర మంత్రిగా ఉండే ఐదు రూపాయలు పనిచేయలేదు అంబర్పేటకు, ఎందుకు వేయాలి నీకు ఓటు నేను అడుగుతా ఉన్నా. పార్లమెంటులో అక్కడ డూడు బసవన్నలాగుండే ఎంపీలు కావాలనా, లేదా మన కోసం గులాబీ జెండా కప్పుకొని గట్టిగా telangana కోసం గర్జించే ఎంపీలు కావాలనా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. telangana కోసం ఎన్నటికైనా, ఈ రోజైనా ఏ రోజైనా ఈ గులాబీ జెండానే శ్రీరామ రక్ష తప్ప మళ్ళీ ఏ పార్టీ వల్ల కూడా bjp కానీ Congress కానీ వాళ్ళ వల్ల ఎన్నటికీ కూడా telangana ప్రజల హక్కులు కానీ ప్రయోజనాలు కానీ కాపాడలేము అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు చెప్తారు, ఎక్కడ కోల్పోయిన దాన్ని అక్కడే ఎత్తుకోవాలని చెప్తారు. మొన్న మనకు చిన్న స్పీడ్ బ్రేకర్ లాగా చిన్న ఎదురు దెబ్బ తగిలింది. ప్రజలు మనమేమి పూర్తిగా తిరస్కరించలేదు. నూట పంతొమ్మిది సీట్లకు గాను ముప్పై తొమ్మిది సీట్లు మనకి ఇచ్చినారు, వన్ థర్డ్ సీట్లు మనకి ఇచ్చారు. అందులో పదహారు పదహారు Hyderabad లో మొత్తం మన మీద విశ్వాసంతో మనల్ని గెలిపించినారు. చాలా చాలా రుణపడి ఉన్నాం Hyderabad ప్రజలకు. నేను రేపటి రోజున కూడా మిమ్మల్ని కోరేది ఒకటే, పద్నాలుగేళ్లు ఉద్యమం జోరుగా జోరుగా కారు ఉరికింది. పద్నాలుగేళ్లు వంద కిలోమీటర్ల స్పీడ్తోని ఉద్యమంలో కారు ఉరికింది. పదేళ్లు ప్రభుత్వంలో వంద కిలోమీటర్ల స్పీడ్తో కారు ఉరికింది. మరి ఇరవై నాలుగేళ్లు కారు వంద కిలోమీటర్ల స్పీడ్తో పోతే సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? కొద్దిగా సర్వీసింగ్ పోయింది కారు, వాపస్ వచ్చింది. పార్లమెంట్ లో మళ్ళీ జెట్ స్పీడ్ తోని ముందు కురకాలి సికింద్రాబాద్ పార్లమెంట్ మీద ఖచ్చితంగా గులాబీ జెండా ఎగిరే విధంగా డివిజన్ల వారీగా, బస్తీల వారీగా, గల్లీల వారీగా, బూత్ల వారీగా దయచేసి అంబర్పేట ఎట్లయితే వెంకటేష్ గారి గెలుపు కోసం ఎక్కడి వాళ్ళు అక్కడ మేమే క్యాండిడేట్ అన్నట్టు కష్టపడ్డారో, రేపు పార్లమెంట్ లో కూడా పార్టీ ఎవరిని అభ్యర్థిగా పెట్టినా వారి కోసం మనందరం కూడా కష్టపడి పనిచేద్దాం. మన గులాబీ జెండాను సికింద్రాబాద్ పార్లమెంట్ మీద ఎగిరేసే దిశగా Hyderabad లో మన పట్టు సడలలేదు అనే మాట అటు Congress కు ఇటు bjp కి తెలిసి వచ్చే విధంగా గట్టిగా కష్టపడదామని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, అన్నగారు ఒక మంచి మాట చెప్పిండు. ఇరవై నాలుగేళ్ల నుంచి ఉద్యమంలో గుండెల్లో గులాబీ జెండాను పెట్టుకుని మోస్తున్న మా నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొంత గుర్తింపు ఇచ్చేది ఉండే అనే మాట వారు చెప్పినారు. రేపు పార్టీ పదవుల్లో, కమిటీల్లో తప్పకుండా అందరినీ కూడా అకామిడేట్ చేస్తామనే మాట కూడా నేను మీ అందరు కూడా ఇస్తూ, భవిష్యత్తులో తప్పకుండా మరిన్ని సందర్భాల్లో కలుసుకుందాం, మాట్లాడుకుందాం. తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంటును గెలుచుకునే దిశగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం.